రోబోటిక్ సర్జరీకి, లాప్రోస్కోపిక్ సర్జరీకి, ఓపెన్ సర్జరీకి తేడాలేంటి? శతాబ్దాల నుంచి ఓపెన్ సర్జరీ చేస్తున్నాము. ఏంటంటే ఎక్కడికన్నా ఇప్పుడు కడుపులో ఆపరేషన్ చేయాలనుకోండి, ఇక్కడ నుంచి కింది వరకు కట్ చేసి నా రెండు చేతులు, నా అసిస్టెంట్ రెండు చేతులు, అప్పుడప్పుడు అవసరం ఉంటే ఇంకో అసిస్టెంట్, సెకండ్ అసిస్టెంట్ చేతులు లోపల పెట్టి ఆపరేషన్ చేస్తాం. దీంతో ప్రాబ్లం ఏంటంటే మినిమం ఇంత కట్ కావాలి, ఆరుగురు చేతులు లోపల పెట్టి ఆపరేషన్ చేయాలంటే. దాంతో ఏమవుతుందంటే లోపల ఏదైనా ఆపరేషన్ చేస్తున్నా ఇంత హీలింగ్ అంటే ఇంత వూండ్ ఉన్నది కదా, అది హీల్ అవ్వాలి. సో లోపల మనం ఎక్కడైతే ఆపరేషన్ చేసినామో అది నయం అవ్వాలి, మనం ఎక్కడైతే కట్ చేసినామో అది కూడా నయం అవ్వాలి. సో ఇది ఆల్మోస్ట్ నేను చెప్పినట్టు శతాబ్దాల నుంచి చేస్తున్నాం. అరౌండ్ నైన్టీన్ నైంటీస్ అంటే లాస్ట్ మిలీనియం ఎండ్లో లాప్రోస్కోపిక్ సర్జరీ అంటే key hole surgery. Key hole surgery అంటే ఇప్పుడు మొత్తం ఓపెన్ చేయకుండా చిన్న ఇంత సన్నగా టెలిస్కోప్ పెట్టి లోపలికి పెట్టి ఆపరేషన్ చేయడం అన్నట్టు. టెలిస్కోప్ పెడతాము, ఏదన్నా నాకు సిజర్స్ కావాలంటే సిజర్స్, గ్రాస్పర్ కావాలంటే పట్టుకునేది ఉంటే అది, లేకపోతే నీడిల్ హోల్డర్ ఏదన్నా సూచర్ చేయాలంటే అది లోపలికి పెట్టి ఆపరేషన్ చేస్తాం. సో ఇది లాప్రోస్కోపిక్ సర్జరీ almost nineteen nineties నుంచి చాలా మంది చేస్తున్నారు. దాంతో ప్రాబ్లం ఏమి అంటే స్ట్రైట్ సిక్స్ సర్జరీ అంటాం. స్ట్రైట్ అంటే అన్నీ చేసేది కూడా నాకు స్ట్రైట్ ఇన్స్ట్రుమెంట్తోనే చేయగలను. ఏదన్నా చేయాలి అన్నా కానీ ఇప్పుడు బాడీలో ఏదన్నా ప్రాబ్లం, ఇప్పుడు బయట కూడా ఏదన్నా న్యాచురల్గా ఉన్న దానిలో రౌండ్ ఉంటుంది, ఏది కూడా స్ట్రైట్ ఉండదు, బాక్స్ లాగా ఏది ఉండదు న్యాచురల్గా. అలానే బాడీలో కూడా కిడ్నీ చూడండి, స్టమక్ చూడండి, ట్యూమర్ ఏదన్నా చూసినా కానీ రౌండ్గా ఉంటుంది. సో రౌండ్ దాన్ని మనం స్ట్రైట్ దాంతో ఆపరేషన్ చేయాలంటే ప్రాబ్లం ఉంటుంది. ఇప్పుడు మనం డే టు డే చూసామనుకో, చేతు అంటే రిస్క్తోనే మొత్తం వాళ్ళు మంచి కళాకారులా కాదా అన్నది తెలుస్తుంది. అలానే ఎండోరిస్ట్ టెక్నాలజీ, ఈ మూమెంట్ వచ్చేసి రోబోటిక్ సర్జరీలో ఉంటుంది. సో ఏమవుతుంది అంటే ఇలానే స్టిక్స్ పెడతాము, నా రిస్ట్ వచ్చేసి దీనిలో ఉంటుంది. దాని వలన ఏమవుతుంది అంటే నేను ఏదైనా ఆపరేషన్, ఇప్పుడు నేను కాన్సోల్ మీద కూర్చొని ఏదైనా నేను మూమెంట్ చేశాను అంటే ఆ రోబోట్ వెంటనే వితౌట్ ఎనీ చేంజ్ అది రెప్లికేట్ చేస్తుంది. దాని వలన ఏమవుతుంది అంటే నా రెండు చేతులు, అసిస్టెంట్ రెండు చేతులు బాడీ లోపలికి ఎయిట్ ఎయిట్ మిల్లీమీటర్స్ కట్తో లోపలికి పెట్టి ఏదైతే ఆపరేషన్ ఉన్నదో చేయగలము, మళ్ళీ ఏదన్నా కుట్టేది ఉన్నా కానీ చేయగలము. సో ఓపెన్ సర్జరీ ఏం చేసే వాళ్ళము అది చేయగలము, కానీ ఓపెన్ కట్ ఏం లేదు. దాని వలన మనకి ఏదైతే లోపల క్యాన్సర్ క్యూరింగ్ ఎబిలిటీ, ఏదైనా ట్రీట్మెంట్ చేసేది అది ఏమి కాంప్రమైజ్ కాకుండా రికవరీ క్విక్కర్ ఉంటుంది. ఎందుకంటే నేను ఇంత కట్ చేయట్లేదు, చిన్న చిన్న కట్లు ఉన్నాయి కాబట్టి ఆల్మోస్ట్ ముందేమో పది రోజులు హాస్పిటల్లో ఉండేవాళ్ళు, ఇప్పుడు ఒక్కరోజు హాస్పిటల్లో ఉండేసి ఇంటికి వెళ్తారు. ఇదండి భేదము రోబోటిక్కి, లాప్రోస్కోపిక్కి, ఓపెన్ సర్జరీ.